అంటే ఇప్పుడు చూడండి, మనం ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే మనం మనకి ఎక్కువ తెలివితేటలు అనుకొని మనం ఏదన్నా తప్పు చేసినప్పుడు వెంటనే ఉంటారు, దావీదు కూడా చేశాడు కదండి, మోషే కూడా చేశాడు కదండి, ఆ వాళ్ళు కూడా చేశారు, వీళ్ళు కూడా చేశారు కదా అని చెప్పేసి బైబిల్లోని ఎగ్జాంపుల్ తీసి వాళ్ళు చేస్తే నేను చేసుకుని తప్పేంటండి అంటాం. అని గమనించండి, బైబిల్లో వాళ్ళు చేసిన తప్పులు రాయబడినప్పుడు వాళ్ళేం ప్రత్యేకమైనటువంటి వాళ్ళు కాదన్న విషయాన్ని తెలియపరచడానికి రాశారు. కానీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మీరు కూడా తప్పు చేసినా పర్వాలేదు అని లైసెన్స్ ఇవ్వడానికైతే దేవుడు వారిని మెన్షన్ చేయలేదు. దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ జీవితాల్లో ఉన్న కొన్ని లోపాన్ని దాయకుండా ఉన్నదంటే దేవుడు రాసి ఉంచాడు. సో దాన్ని బట్టి మనం ఏంటంటే వాళ్ళందరూ కూడా నరమాత్రమైన విషయం అర్థం చేసుకోవాలి. కానీ మనం వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకునేటప్పుడు మనకి మనలో ఏదైతే లోపం ఉందో లేదా ఏదైతే మనకు నచ్చిందో దాన్ని వాళ్ళ జీవితంలో చూసుకొని ఆ ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకోవడం కాదు, వాళ్ళు ఉన్నటువంటి మంచిని మాత్రమే మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సి ఉంది. కానీ చాలా మంది అలా చేయరు. చాలా మంది దేవుని వ్యతిరేకంగా జీవించేటువంటి వాళ్ళు బైబిల్లో వాళ్ళు చేశారు కదండి, నేను చేస్తే తప్పేంటండి అంటారు. వాళ్ళు కూడా చేశారు, ఆయన తప్పాడండి, దేవుడు క్షమించాడు, నేను చేశాను దేవుడు క్షమిస్తాడని అని మనం చేసేటువంటి తప్పుని పాపాన్ని మనం సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పుడు అలాంటి వాళ్ళకి యోసేపు బెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన ఏ తప్పు చేయలేదు, ఎక్కడ తొందరపడ్డం మనం కొంచెం కూడా చూడం. ఈ జీవితము చాలా ప్రత్యేకమైనటువంటిది. దీన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎంతగానో దీవించిన బైబిల్ మనం చూస్తాం. ఈ జీవితం స్టార్టింగ్ మనం చూస్తే ఆయన కళ్ళు వస్తుండేవి. నేను చూడ క్లుప్తంగా చెప్పేస్తాను ఆయన గురించి. ఈయనకి చాలా కళ్ళు వస్తుండేవి. ఆ కళ్ళు ఒక్క కళ్ళు ఏంటంటే అన్నదమ్ములు వీళ్ళన్నలందరూ కూడా ఈయనకి నమస్కరిస్తున్నట్లుగా ఈయనకి తరచుగా కలుస్తూ ఉండేది. ఆ కళను గురించి అది వచ్చిన ప్రతిసారి కూడా ఈయన ఏం చేసేవాడంటే వాళ్ళ అన్నీలకి ఆ విషయం చెప్తూ వచ్చేవాడు. ఇప్పుడు గమనించండి, అది కళ అని మనం అంటున్నాం, కానీ యాక్చువల్గా అయితే యోసేపుకి సంబంధించినంత వరకు అది కళ కానే కాదు. ఆయనకు కళ వచ్చినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకుంటున్నాడు. ఆయన సీరియస్గా తీసుకొని దాని గురించి వాళ్ళు వెళ్ళి వాళ్ళని చెప్తున్నప్పుడు వాళ్ళకి దాని మీనింగ్ అర్థమైంది. వాళ్ళు ఏమన్నా తెలుసు అంటే మేమందరం కూడా నీకు నమస్కరిస్తాము, నీకు సాష్టాంగ నమస్కారం చేస్తాం మేము అని. ఎందుకంటే ఓల్డ్ టెస్ట్మెంట్ ఎప్పుడూ కూడా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళు నమస్కరించింది, సాష్టాంగ పడింది బైబిల్ ఎక్కడ మనం జనరల్గా చూడం. సో కాబట్టి ఆ రోజు సాంప్రదాయం ఏంటంటే పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళు నమస్కారం చేస్తారు. సో అలాంటి సందర్భంలో నేను చెప్పేటువంటిది అప్పుడున్నటువంటి పరిస్థితులకి వాళ్ళకి మైండ్ సెట్స్ ఏం అర్థం కావట్లేదు, వాళ్ళందరికీ ఏం అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ఏమన్నారంటే మేము నమస్కరిస్తామా అంటే నువ్వు దీని మీనింగ్ అదా, అంటే నువ్వు అంత గొప్పడైపోతావా, మేము చిన్నలు అయిపోతామా అనుకొని తరచుగా ఇవన్నీ చెప్పడాన్ని బట్టి వాళ్ళు ద్వేషించడం మొదలుపెట్టారు. చూడండి, ఇప్పుడు యోసేపు ద్వేషింపబడటానికి కారణం ఒకటే, ఆయన ఏదో సొంత ఆలోచన బట్టి ఏదో చెప్తే వాళ్ళు ద్వేషించండి కాదు, ఆయన సొంతగా తొందరపడి చేస్తే ద్వేషించండి కాదు. దేవుడు యోసేపు యొక్క మనసులో పెట్టినటువంటిది బయలుపరిచినప్పుడు యోసేపుని ఆనాటి నుండి ద్వేషించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత జరుగుతూ వచ్చింది అది. బైబిల్ మనం చూస్తే వాళ్ళ తండ్రి కూడా విషయం చెప్పినప్పుడు వాళ్ళ తండ్రి కూడా ద్వేషించాడంట, వాళ్ళ తండ్రి కూడా కోప్పడ్డాడంట. అంటే బైబిల్ మనం చూస్తే అంటే వాళ్ళ తండ్రి మాత్రం అంటే కోప్పడినప్పుడు కూడా దాన్ని మనసులో పెట్టుకోవడం బైబిల్ అనుకుంటాను. అంటే బహుశా ఎక్కడో దగ్గర రెండు ఆయనకైతే బహుశా అర్థం కాలేదు. చిన్నవాడికి పెద్దవాళ్ళు నమస్కారం చేయడం అంటే బహుశా అర్థం కాలేదు. యోసేపు చాలా ఇష్టమే తండ్రికి, అయినా సరే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నమస్కారం చేయడం అంటే తండ్రికి కూడా అర్థం కాలేదు. కానీ ఎక్కడో మొత్తానికి యోసేపు మీద ఎక్కడో నమ్మకం ఉంది. ఆయన క్యారెక్టర్ మీద, ఆయన బిహేవియర్ మీద, ఆయన యొక్క స్వభావం మీద తండ్రికి ఎంతో నమ్మకం కాబట్టి అది అప్పటికప్పుడు తిట్టినప్పుడు కూడా దాని గురించి మాత్రం ఆయన మనసులో పెట్టుకున్న బైబిల్ ఉంటుంది. గమనించండి ఒకసారి, ఆయన చేసింది ఒక తొందరపడి అనిపిస్తుంది, కానీ ఆయన క్యారెక్టర్ని బట్టి, ఆయనకున్న మనస్తత్వాన్ని బట్టి తండ్రికి అర్థమైందంటే వీడు ఏదో తొందరపడి అది ఊట చెప్పేటువంటిది కాదు, వీడు చెప్పేటువంటి ఖచ్చితంగా ఇందులో అది విషయం ఉంది అని దాన్ని మనసులో పెట్టుకున్న బైబిల్ ఉంది. సో ఎప్పుడైతే ఒకరోజు అలాగున్నా యోసేపు వస్తున్నాడో వాళ్ళ అన్నయ్య దగ్గరికి చూసారు, గుంట్లో పడడం మనం చూస్తాం. ఆ తర్వాత బానిసగా అమ్మవేయడం కూడా మనం చూస్తాం. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఐగుప్తుని యొక్క ఇంట్లో ఉండడం, ఐగుప్తుని యొక్క దయ ఆయన కలిగిన బైబిల్లో మనం చూస్తాం. గమనించిన బైబిల్లో చాలా సందర్భాలు యోసేపు గురించి చదివినప్పుడు మీరు ఇంటికి వెళ్ళిపోయి చదువుకుని కావాలంటే ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం నుండి మనం చూసినప్పుడు, ఇప్పుడు తీయదులేండి, ముప్పై ఏడు అధ్యాయం చూసినప్పుడు ముప్పై ఏడు అధ్యాయంలో కలల దర్శనాల గురించి ఉంటుంది. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయన ఒక ఐగుప్తుని ఇంట్లో పనిచేయడం మనం చూస్తాం. ఐగుప్తునికి యోసేపు మీద కనికరం కలుగుతుంది. యోసేపు యొక్క ప్రత్యేకతను గుర్తిస్తాడు. ఏమనుకుంటాడంటే ఈయన చేసేటువంటి ప్రతిదీ కూడా వర్ధిల్లుతుంది, ఈయన ప్రత్యేకమైన వాడన్న విషయాన్ని ఆ అధికారి గమనించి ఇంట్లో తెచ్చుకొని పనివాడిగా పెట్టుకొని అన్నీ అప్పగించాడు. పనంతా చూసుకుంటున్నాడు, అంత బాగానే ఉంది. కానీ ఓ టైం వచ్చినప్పుడు ఆ యజమాని యొక్క భార్య అతన్ని నిందించడం మనం బైబిల్లో చూస్తాం. నిందించడాన్ని బట్టి అక్కడ నుండి ఆయన జైలుకి వెళ్ళడం మనం చూస్తాం. ఆయన జైల్లో అక్కడ ఉన్నాడు. కొంచెం క్లుప్తంగా చెప్పేస్తాను. జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఆ తర్వాత కొంతకాలానికి అక్కడ ఒక వ్యక్తి కల వస్తుంది. గమనించండి, యోసేపు యొక్క జీవితం ఎక్కడి ఎలా వెళ్తుందో ఒకసారి ఆలోచించండి. దేవుడేమో నువ్వు ఇలా ఉంటామని దేవుడు ముందుగానే దర్శనం ద్వారా చూపించాడు. కానీ దర్శనం చూపించడం నెక్స్ట్ ఇమీడియట్గా జరిగింది ఏంటో తెలుసా? ఆయన గుంటలో పడవేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు. కానీ చూడండి, చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నాను, ఒకసారి ఆలోచించండి యోసేపు యొక్క పరిస్థితి. దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు, దర్శనం నిజమని నమ్మాడు. వాళ్ళన్నీ ఏమన్నారంటే ఇప్పుడు ఈయన మనం గోత తోస గోతులో పడేస్తే ఈయన ఈయన దర్శనాలు ఏమవుతాయో చూద్దాం అనుకుని గోతులో పడేశారు. అది యాక్చువల్గా జరిగింది యోసేపు మీద మాత్రం దాడి కాదు, యోసేపు పట్ల దేవునికి ఉన్నటువంటి దర్శనం మీద దాడి జరిగింది.
గోతులో పడవేయబడ్డాడు. తర్వాత ఐగుప్తునికి వెళ్ళిపోయాడు. తండ్రి ఏమో చచ్చిపోయాడు అనుకుంటున్నాడు, అందరూ ఏమో మర్చిపోయారు. కానీ బైబిల్లో మనం ఆయన ఆయన ఎదుర్కొన్న ప్రతి పరిస్థితుల్లో ఒకటి చూస్తాం. ఏంటంటే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడన్న మాట తరచుగా బైబిల్లో మనం చూస్తాం. దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక అతను చేసినంత కూడా దేవుడు సఫలపరిచాడు, వర్ధిల్ల చేశాడని బైబిల్ మనం చూస్తాం. సో చివరికి వచ్చేసరికి మనం చూస్తే ఓ జైల్లో ఉన్నాడు. చూడండి, జైల్లో ఉన్నప్పుడు జైలు అధికారి కూడా మీద ఈయన మీద మంచి మనసు కలిగాడు. మంచి మనసు కలిగినప్పుడు మొత్తం అంతటిని కూడా సూపర్వైజర్ లాగా పెట్టేసాడు. ఈయన ఖైదీనే, కానీ మిగిలిన వాళ్ళందరికీ సూపర్వైజర్ లాగా ఉంటున్నాడు. అంత జైలు అంతా ఈయన చూసుకుంటున్నాడు. చూసుకునేటప్పుడు ఓ రోజున అదే జైల్లో రాజుగారికి ఆహారం వడ్డించి ఆయన పానం చూసుకున్నటువంటి ఆయన వాళ్ళిద్దరు కూడా జైల్లో ఉన్నారు. ఓ రోజు వీళ్ళిద్దరు బాధ కలిగి బాధపడుతూ ఉన్నారు. బాధపడుతున్నప్పుడు యోసేపు వెళ్ళి అడుగుతాడు, ఏంటి మీరు చాలా బాధగా ఉన్నారు ఏంటి అని. గమనించండి, జైల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? మనకి జైలు ఉంటే ఎలా ఉంటారు? బాధగా ఉంటారు. కానీ జైల్లో బాధగా ఉంటే అది యోసేపుకి ఆశ్చర్యం కలిగిస్తుంది. సంతోషిస్తే సంతోషంగా ఉన్నావు ఏంటి అంటాం, జనరల్ జైలు పరిస్థితులు ఉంటాయి. కానీ యోసేపు వాళ్ళు చూస్తున్నప్పుడు జైల్లో ఉన్నప్పుడు, మీరు జైల్లో ఉన్నా సరే బాధపడాల్సిన అవసరం లేదన్నట్లుగా, ఎందుకు మీరు బాధపడితే ఎందుకు మొక్కలు చనిపోతున్నా ఏమైంది అని అడుగుతాడు. మాకు కల వచ్చింది, ఆ కల మీనింగ్ ఏంటో మాకు తెలియట్లేదు అన్నప్పుడు మీరు కళ ఏంటో చెప్పండి, దేవుడే దాని యొక్క భావాన్ని మనకి తెలియపరుస్తాడు అంటాడు. ఆ కళ వాళ్ళు చెప్తారు. కళ ఏంటంటే రాజుగారికి ఆహారం వడ్డించేటువంటి ఆయనకు ఒక కళ వచ్చింది, ఈ ద్రాక్షరసం నీళ్ళన్నీ పోసేటువంటి వ్యక్తికి కూడా కళ వచ్చింది. ఆ కళను వాళ్ళు చెప్పినప్పుడు దాని భావం ఏం చెప్తారంటే, పానములు అన్ని చూసుకునేటువంటి వ్యక్తికి మూడు రోజుల తర్వాత నీకు విడుదల కలుగుతుంది అని చెప్తాడు. అలా ఆహారం వడ్డించేట ఆయనకు కూడా అదే కళ వస్తుంది. దాని గురించి చెప్పినప్పుడు నువ్వు మూడు రోజుల్లో నువ్వు చనిపోతావు అని చెప్తాడు. మూడు రోజుల్లో ఒక వ్యక్తి చనిపోతాడు, ఒక వ్యక్తి ఏమో విడుదల కలుగుతుంది విషయం చెప్తాడు. నిజంగానే మూడు రోజులు గడిచిన తర్వాత అలాగనే ఒక వ్యక్తి చనిపోతాడు, ఆహారం వడ్డించే వ్యక్తి చనిపోతాడు, రాజుగారికి పానం అన్నింటిని కూడా చూసిన వ్యక్తి విడుదల కలుగుతుంది. ఈయనేమంటే తెలుసా, ఆ కళ బాగా చెప్పినాడు, నువ్వు మూడు రోజులు విడుదల పొందుకుంటా, పొందుకున్న తర్వాత నేను అన్యాయంగా జైల్లో ఉన్నాను, రాజుగారికి నా గురించి కొంచెం చెప్పు, నేను నేనే తప్పు చేయలేదు కానీ అనవసరంగా నేను జైల్లో ఉన్నాను, రాజు నా గురించి చెప్పు అన్నాడు. కానీ బాధాకర విషయం ఏంటంటే ఈయన విడుదల ఈయన రిలీజ్ అయ్యాడు, బయటకు వెళ్ళాడు, రాజుగారి దగ్గర ఉన్నాడు, నీళ్ళు పోసి అన్నీ చేస్తున్నాడు, కానీ యోసేపుని మర్చిపోయాడు. యోసేపుని మర్చిపోయినప్పుడు పాపం బహుశా యోసేపు ఎలా ఏమనుకుంటాడు ఒకసారి ఆలోచించండి. ఈయన ఎప్పుడైతే విడుదల బయటకు వెళ్ళాడో అనుకుంటాడు, బహుశా ఈ రోజు కాకపోతే రేపైనా సరే నాకు బహుశా నా రాజుగారు నన్ను బయటికి వెళ్ళిపోస్తారు, ఏ ఒక్కసారి వచ్చినా సరే తనకు రిలీజ్ చేయడానికి వచ్చారో మనం బహుశా ఎక్స్పెక్ట్ చేసి ఉంటుండొచ్చు. కానీ సంవత్సరాలు గడిచిపోయినాయి, విడుదల రాలేదు. అప్పుడు దేవుడు రాజుగారికి ఒక కళ్ళేస్తాడు.
ఆ కల భావం ఎవరికీ తెలియదు. అప్పుడు ఈ ఈ రాజుగారి దగ్గర పానములన్నీ చూసిన వ్యక్తికి యోసేపు అప్పుడు గుర్తొస్తాడు. కళలను బట్టి దాని భావం తెలిపే వ్యక్తి గుర్తొస్తాడు. రాజు ఎలా ఒక ఆయన ఉన్నాడు, దాని భావాన్ని చెప్తాడు ఆయన, నాకు ఇలా చెప్పాడు, నాకు ఎలా జరిగింది, ఆ వ్యక్తి గురించి చెప్పాడు, ఆ వ్యక్తి నిజంగా అలాగనే చనిపోయాడు, అతను చెప్పేది కరెక్ట్ అవుతుంది అని చెప్పాడు. వెంటనే పిలిపిస్తారు. పిల్లప్పుడు దాని మీనింగ్ చెప్తాడు. ఏడు సంవత్సరాలు బాగా సమృద్ధిగా పంట పండుతుంది, ఏడు సంవత్సరాలు ఏమో భయంకరమైన కరువు వస్తుంది రాజు. కాబట్టి మీరు ఏం చేయాలంటే సలహా కూడా చెప్తాడు రాజుకి. ఏమంటాడంటే ఏడు సంవత్సరాలు వచ్చేటువంటి సమృద్ధిగా పండేటువంటి పంటను ధాన్యాన్ని మీరు ఏం చేయాలంటే మీరు దాయాలి, స్టోర్ చేయాలి. ప్రతి ఒక్కరి కొంత తీసుకుని భాగం తీసుకుని దాస్తే ఈ దాసునంతా కూడా మీకు కరువు వచ్చేటువంటి ఏడు సంవత్సరాలకి మీకు సరిపోతుంది. దాంతో మీ రాజ్యం మనకు కరువేమీ లేకుండా ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ఎవరైనా తెలియగలవని చూసి అంతా కూడా చేయించుకుని అన్నప్పుడు రాజుగారు అంటారు, నీకంటే తెలియగలవాడు ఎవరు ఉన్నారు అని చెప్పేసి తీసుకెళ్లి రాజుగారు మంచి పోస్టులు పెడతారు. ఎంత పోస్టులు అంటే సింహాసనం మీద తప్ప ప్రతిదాని మీద ఇంకా యోసేపుకే అధికారం. ఏడు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ కరువు వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ అన్నయ్యలు ఆహారం కొరకు ఐగుప్తునకు వస్తారు. ఇప్పుడు చూడండి, వాక్య భాగం చదువుకుందాం. నలభై రెండో అధ్యాయం ఆదికాండం ఆరో వచనం చదవండి ఎవరున్నారు? ఇప్పుడు గమనించండి, తొమ్మిదో వచనం. యోసేపు వారిని గూర్చి తాను కనిన కలను జ్ఞాపకము చేసుకొని, ఎన్నో సంవత్సరాల క్రితం, బహుశా పదిహేడు సంవత్సరాల అప్పుడు ఎప్పుడో యవనస్తులు ఉన్నప్పుడు కల వచ్చింది. ఇప్పుడు చాలా సంవత్సరాలు కలిపి సుమారు నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయంట యోసేపుకి. ఈ టైంలో వాళ్ళ అన్నయ్యలు వచ్చి నమస్కారం చేసినప్పుడు ఇంకా కల వచ్చింది. కళ సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల క్రితం కల వచ్చింది, పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కల వచ్చింది. ఇప్పుడు జరిగినప్పుడు ఇంకా కళ గుర్తొచ్చింది. అందుకని చూడండి, ఇప్పుడు ఈ కళ గురించి నేను చెప్తాను చూడండి. యోసేపుకి అది యాక్చువల్గా మనకైతే అది సంబంధించిన అది కళ, కానీ యోసేపుకు సంబంధించినంత వరకు అది కళ కాదు, అది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్కు. ఆయనకి దేవుడు చేసేటంటే వాగ్దానం, అది దేవుడు ఇచ్చినటువంటి మాట. చూడండి, కళని ఈయన ఎంత సీరియస్ తీసుకు ఒకసారి ఆలోచించండి. ఆయనకు కళ వచ్చినప్పుడు ఆయన ఎప్పటి వరకు అన్నదమ్ముల కంటే చిన్నవాడు, సెకండ్ లాస్ట్ అయినా సరే వాళ్ళ అన్నిల కంటే తన పై స్థితిలో ఉంటానటువంటిది నిజంగా ఆయనకి కళను బట్టి ఆయనకి అర్థమైంది. దాన్నే వాళ్ళ అన్నిలకి చెప్పాడు. చెప్పినప్పుడు గమనించండి, వాళ్ళు వాళ్ళు ద్వేషించారు, పాడు చేయడానికి గోతులో తోసేశారు. ఒకసారి గమనించండి, యోసేపు కళను బాగా నమ్ముతాడు, ఎందుకంటే దాన్ని సీరియస్ చేస్తున్నాడు. అందుకని దాన్ని తరచుగా చెప్తూ ఉండేవాడు, వాళ్ళ నాన్నగారికి కానీ వాళ్ళ అన్నయ్యలకు కానీ చెప్తూ ఉండేవాడు. అందుకని వాళ్ళు ద్వేషించడం మొదలుపెట్టారు, కళ్ళకు అనేటువంటి వాడు అని అర్థం ఏంటంటే తరచుగా ఆయనకి కళ్ళు వస్తుండేవి, వచ్చినప్పుడల్లా ఆయన చెప్తూ ఉండేవాడు. పాపం ఆయన మనసులో ఏమీ లేదు, అంతే చెప్తూ ఉండాడు. కానీ వాళ్ళు అసూయపడ్డారు, వాళ్ళు ద్వేషించారు.
అంటే ఒక కళ అనేటువంటి రాగానే అది దేవుడే స్వయంగా ఆయనకి ఇచ్చినట్టు ఒక వాగ్దానం లాగా యోసేపు ఫీల్ అయ్యేవాడు. అది జస్ట్ ఆయన ఊహించుకోవడం కాదు, అది నిజంగానే దానికి కర్త, ఆ కళ రావడానికి కారణం కూడా నిజంగానే దేవుడు. దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని కళ ద్వారా యోసేపునకు తెలియపరిచాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన స్థితి అందరికంటే చిన్నవాడైనప్పటికీ కూడా దేవుడి ఇచ్చిన కళకి ప్రస్తుతం ఆయన స్థితికి చాలా వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా యోసేపు దాన్ని నమ్మాడు. ఇప్పుడు నమ్మాడు కదా, ఏమైందండి అంటే నమ్మగానే గోతులో పడ్డాడు, జైలుకి వెళ్ళాడు, నిందింపబడ్డాడు, అన్ని రకరకాల విషయాలు జరిగినాయి, అన్యాయం జరిగింది యోసేపు యొక్క జీవితంలో. కానీ ఒకసారి ఆలోచించండి, ఆయన మరలా జైలు బయట రావడానికి మునుపు కూడా వచ్చింది కూడా కలే. ఏం కళ? వాళ్ళిద్దరికి ఒకరు చనిపోతారని, ఒకరు ఇదవుతారని కల, రిలీజ్ అవుతారని కల వచ్చింది. ఇప్పుడు గమనించండి, ఎప్పుడో కల వచ్చింది, పది పదిహేను సంవత్సరాల క్రితం కల వచ్చినప్పుడు ఆ కల ఇప్పటికొచ్చి నెరవేరలేదు. పదిహేను సంవత్సరాలు గడిచిపోయింది, కల నెరవేరడం కాదు కదా, కనీసం కుటుంబంలో ఒక మెంబర్లా కూడా లేడు. జనరల్గా ఆ టైంలో ఉన్నప్పుడు మనం అనుకుంటాం తెలుసా, దేవుడు చూపించాడు కానీ అది నిజంగా జరగదు. దేవుడు వాక్యంలో చెప్పాడండి, దేవుడు చాలా వాగ్దానాలు చేశాడండి, కానీ దేవుడు చెప్పిన ప్రతిదీ నిజంగా జరగనే జరగదు. ఆయన నమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారు. దేవుడు చెప్పినప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు బలపరిచినప్పుడు, దేవుడు అన్ని చేస్తాడని నమ్ముతారు. తీరా ప్రాబ్లం రాగానే అదంతా కూడా వ్యర్థమన్నట్లుగా మాట్లాడతారు చాలా మంది. హృదయాన్ని మనం కఠినపరుచుకుంటాం. ఒకప్పుడు వాక్యాన్ని నమ్మాం, దేవుడు మాట్లాడినప్పుడు నిజమే ధైర్యంగా ఉండి ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ దేవుడు మనతో మాట్లాడాలని ఫీల్ అయ్యామో, దానికి వ్యతిరేకమైన పరిస్థితి రాగానే ఆ వాక్యము, ఆ వాగ్దానాన్ని మనం మర్చిపోతుంటాం. అది నిజంగా నెరవేరదు, ఊరిని ఏదో వచ్చింది జస్ట్ ఫీలింగ్ అనుకుంటాం, అది నిజంగా నెరవేరదు అనుకుంటాం. ఎందుకంటే మనకు వచ్చింది వాక్యము, దేవుడు వాగ్దానం చేస్తాడు, కానీ ఇప్పుడు మన ప్రస్తుత స్థితి చూస్తున్నప్పుడు దీనికి దానికి పొంతన లేనప్పుడు మన వాక్యాన్ని పక్కన పెట్టేస్తాం. కానీ యోసేపు అలాగను కాదు. వీళ్ళిద్దరూ కళ్ళు వచ్చి దాని మీనింగ్ ఏంటో తెలియక అయోమయ పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటని అన్నప్పుడు, మాకు కళ వచ్చింది అన్నప్పుడు, తనకు వచ్చినటువంటి కళ ఇప్పుడు వచ్చి నెరవేరలేదు కాబట్టి ఈ కళ వృత్తితో నాకు ఒకప్పుడు వచ్చింది, నాకు నిజంగా జరగలేదు అని యోసేపు అనొచ్చు. అనాలంటే నాకు ఎప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం నాకు కళ వచ్చింది, అది జరుగుతుందేమో అని చూశాను, కానీ గోతులో పడ్డాను, తర్వాత ఒక ఇంటికి వెళ్ళాలనుకుంటే అక్కడి నుంచి మళ్ళీ జైల్లోకి వెళ్ళాను, ఇప్పటి వరకు నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు కూర్చొని నేను రిలీజ్ అవ్వలేదు. ఈ కళ్ళన్నీ వస్తాయి కానీ నిజంగా అవన్నీ జరగవు. అలా చెప్తాడు దేవుడు, వాక్యం చెప్పి అలా చెప్తారు, కానీ నిజంగా అవేమి జరగవు అని హృదయాన్ని కఠినపరచుకోవచ్చు యోసేపు. కానీ ఆయన జీవితంలోకి వచ్చినటువంటి కళ ఆయన జీవితంలోనే నెరవేరినప్పటికీ కూడా ఇంకనూ ఆయన కళ్ళ అనేటువంటి వాటిని సీరియస్గా తీసుకుంటాడు. అందుకే నా కళ వచ్చినప్పుడు అంటున్నాడు, నువ్వు రిలీజ్ అవుతావు, నువ్వు చనిపోతావు అని చెప్తున్నాడు. అంటే జైల్లో ఉంటూ కూడా ఆ టైంలో కూడా ఇంకనూ కళలను నమ్ముతూనే. జస్ట్ ఒకసారి ఆలోచించండి, దేవుడు మనకి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనం బలపరుస్తాడు. ఆ ఓకే అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ దేవుడు కార్యం చేస్తాడు అనుకుంటాం, ఎదురు చూస్తుంటాం. టూ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ గడిచి సిక్స్ ఇయర్స్ గడిచిపోద్ది, కార్యం జరగదు. ఇప్పుడు అన్నీ ఏముంటుంది తెలుసా, అవన్నీ కూడా వేస్ట్. చర్చికి వెళ్ళంటే చూశానండి జరుగుతుందేమంటున్నానండి, కానీ మేము జరగలేదండి. చర్చికి వెళ్ళి జరిగేదేమి.
చాలా మంది చర్చుకొచ్చి వాక్యాన్ని విని, తరచుగా విని వాక్యాన్ని నమ్మినటువంటి వాళ్ళే కొంతకాలం అది జరగలేదు అనుకునేసరికి, ఆలస్యమయ్యేసరికి తొందరపడి వాక్యాన్ని పక్కన పెట్టేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాక్యం పట్ల హృదయాన్ని కఠినపరుచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేడు మీరు ఆయన స్వరం వింటే మీరు హృదయాన్ని కఠినపరచుకోవద్దని హెబ్రీ పత్రికలో పౌలు అంటాడు. దేవుని యొక్క స్వరాన్ని విని కూడా వ్యక్తి హృదయాన్ని కఠినపరచుకోవచ్చు అంట. మనం అనుకుంటాం దేవుడు మాట్లాడకపోతే హృదయం కఠినమవుతుంది అనుకుంటాం. కానీ పౌలు ఏమంటాడు తెలుసు హెబ్రీ పత్రికలో, మీ నేడు మీరు ఆయన స్వరం వింటే మీరు కఠినపరచుకోవద్దు అంటే అర్థం ఏంటంటే వాక్యం విన్నంత మాత్రం నీ హృదయం కరిగిపోతుందని ఏమి గ్యారంటీ లేదు. వాళ్ళు వాక్యం విన్నారు, అయినా సరే వాళ్ళ హృదయం కఠినపరుచుకున్నారంట. కానీ యోసేపు అలాగ కాదు. ఆ జైల్లో కూర్చుంటూ దేవుడు ఇచ్చిన అనేకమైన వాగ్దానాలు ఒక్కటి కూడా ఇంకనూ నెరవేరినప్పటికీ కూడా ఇంకనూ ఆ వాక్యాన్ని పట్టుకొని ఉన్నారు. అయితే వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళకు మూడోళ్ళ క్రితం వచ్చిన కళను బట్టి వాళ్ళ జీవితం నెరవేరింది. కానీ మరి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం నుంచి అదే వాక్యం చెప్తూ వచ్చాడు, కానీ ఈ జీవితం ఇంకనూ నెరవేరలేదు. అయినా సరే సిన్సియర్ అలాగుంది వాక్యాన్ని పట్టుకున్నాడు. రాజుగారికి కల వచ్చింది, మళ్ళీ దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంతేకాని ప్రభు రాజుగారు నాకు ఇవన్నీ కళ్ళు వస్తాయి కానీ ఇవన్నీ నిజంగా జరిగేవి, కానీ నాకు వచ్చింది నాకు జరగలేదు, అందుకే కళ్ళని ఇలాంటివన్నీ నేనేమో నమ్మను అనొచ్చు. కానీ ఈయన అలాగన్నా అనలేదు. ఈయన ఈయన అలాగనలేదు, తెలుసుకుని చెప్పాడు. గమనించండి, చివరికి వాళ్ళ అన్నయ్యలు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు తెలియదు, ఈయన ఎవరో తెలియదు, అధికారం అనుకున్నారు. ఎందుకంటే బహుశా ఐగుప్తు వస్త్రధారణ ఉంటుంది, గుర్తుపట్టలేదు. నమస్కారం చేసినప్పుడు ఇంకా కళ గుర్తొచ్చింది. గమనించి, నేను జైల్లో ఉన్న వాక్యాన్ని మర్చిపోలేదు. అంటే దీనస్థితిలో ఉన్న, వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్న వాక్యాన్ని మర్చిపోలేదు. ప్రమోషన్ వచ్చి అధికారి ఉన్న వాక్యాన్ని మర్చిపోలేదు. ఇది మనం ఏంటంటే సంతోషంగా ఉంటే బహుశా పర్లేదు, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాక్యాన్ని మర్చిపోతుంటాం మనం. కానీ యోసేపు అలాంటి వాడు కాదు. జైల్లో ఉన్నా దీన్ని సీరియస్గా ధ్యానించేవాడు, దీన్ని సీరియస్ తీసుకున్నాడు. బయటకు వచ్చి రాజుగారు ప్రమోషన్ కూడా సీరియస్ తీసుకున్నాడు. అందుకనే ఆ కళ వచ్చింది, కళను జ్ఞాపకం చేసుకున్నాడు, కళను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ విషయం మనం యోసేపు నుంచి నేర్చుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏంటి తెలుసా? మన క్యారెక్టర్ని మనం డెవలప్ చేసుకోవాలి. కాబట్టి ఇవన్నిట్లో ఇది గోతులు పడిన దగ్గర నుండి మరలా ఐగుప్తులో రాజు తర్వాత అధికారిగా ఉండడానికి ఆ పొజిషన్ వెళ్ళాడు చూసారు, దేవుడు తీసుకెళ్ళి పెట్టాడు చూసారా. అక్కడికి వచ్చే వరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు యోసేపు. కానీ గమనించి ఎక్కడా కూడా అన్ని ప్రాబ్లం ఎక్కడా కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం మనం చూడలే.